లక్ష్మీబాయి షిండే. ఈ లక్ష్మీబాయి షిండే ఆమె యొక్క సేవ ఎటువంటి సేవ చేస్తుంది, ఇది చాలా ముఖ్యమండి మనకి. ఎందుకంటే ఈ లక్ష్మీబాయి షిండే ప్రతిరోజు ఒక రొట్టెని బాబాకు సమర్పిస్తూ ఉండేది. ఎందుకు ప్రతిరోజు సమర్పించింది? ఇది ఒక కారణం ఉంది. ఒకరోజు బాబా ప్రహరీ అనుకొని అలా నిలుచుకున్నప్పుడు లక్ష్మీబాయి వచ్చి బాబా నమస్కారం పెట్టింది. లక్ష్మీబాయి షిండే ఆమె. బాబా నిలబడి మసీదు ఆదుకొని ఉన్నాడు. ఈ ప్రతిరోజు బాబాకి రొట్టె పెట్టేది అని చెప్పాడు మాస్టర్ గారు. ప్రతిరోజు ఎందుకు పెట్టేది ఇలా చెప్తున్నాడు. మసీదు అనుకుని గోడ ఉన్నప్పుడు ఆ వచ్చి నమస్కారం పెడతానే, అమ్మ నాకు చాలా ఆకలిగా ఉంది మా రొట్టె తీసుకురామని. సరే బాబా అడిగాడు, గబగబా ఇంటికి వెళ్ళి వేడి వేడి తీసుకుని వేసుకుని రొట్టె తీసుకుని వచ్చింది. తీసుకొస్తానే అక్కడ పక్కనే కుక్క పెట్టేశాడు. ఎలా ఉంటుంది? బాబా నీకోసం నేను తెచ్చా, బాబా నేను నీకోసం తెచ్చా, మీరు కొంచెమన్నా తీసుకోకుండా ఆ కుక్కకు వేశారే, మీరు నాకు ఆకలిగా ఉందన్నారు కదా, కానీ కొద్దిగా తీసుకుంటే నాకు తృప్తిగా ఉంటుంది అనేటప్పటికీ బాబా ఏమన్నాడు, దానికి ఆకలి ఉంది, దానికి అడగడానికి నోరు లేదు, ఆకలితో రకరకాలు ఆడుతూ ఉంది, మాట్లాడే వాళ్ళకి మీకు ఇస్తున్నారు, మరి మాట్లాడే మూగజీవుల సంగతి ఏంటి, దాని సంగతి ఎవరు చూస్తారు అని. అది నేను వేరు కాదు, అది తిన్నా నేను తిన్నట్లే ఈ మాట చెప్పాడు. దానికి ఆకలి ఉందని నోళ్ళు అడగలేకపోయింది, అది నేను వేరు కాదు, అది నేను తిన్నట్లే. ఈ ఒక్క వాక్యం గట్టిగా పట్టుకున్నది. ఇదే ఉపదేశం, ఇదే ఆమెకు ఆదేశంగా అయింది. ఇక్కడ ఆమె చేయని పని ఇంకేం పని చేయలే. బాబా ఈ మాట చెప్పాడు, కుక్క నేను వేరు కాదు, అది తింటే నేను తిన్నట్లే, అది గుర్తుపెట్టుకునేస్తున్నాను. అప్పటి నుంచి ప్రతిరోజు సాయంత్రం రొట్టె ఆయన సమర్పించేది. అది ఆమె నిత్య జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఎంత వాన రాని, గాలి రాని, ఏమన్నా రాని బాబాకు రొట్టె తీసుకుని అక్కడ పెట్టాలి. అది కుక్క తిని, పిల్లి తిని, బిచ్చగాడి తిని, ఎవరు తిన్నా సంబంధం లేదు. ఆయన సమర్పించిన తర్వాత అది ఎవరి సొత్తు?
అయింది.
అది ఆయన సొత్తు. ఆయన ఏం చేసుకుంటే నాకెందుకు? ఇలా మనము గుడికి వెళ్తాం, ఏదో తీసుకు కొబ్బరికాయ తీసుకెళ్తాం. తీసుకెళ్ళిన తర్వాత స్వామికి హెచ్చరిస్తాం, స్వామి ఆయన కాళ్ళ కాడ పెట్టు, అని అంటాం. గడప లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ఆయనే కదా, ఆయన కాటిది ఏముంది? ఆయన స్వీకరించిన తర్వాత ఇంక మనకి దానికి సంబంధం ఉండదు. అట్లా ఏమి ప్రతిరోజు నియమంగా పెట్టేది. కానీ నిత్యం ఒక భాగం అయిపోయింది. ఆవిడ ఎటువంటి సంస్కారం, ఏం పెద్ద చదువుకున్నది ఏమన్నా? చదువుకున్న వాడికి చెప్తే మనకి చెప్తేనే మనం గ్రహించలేకపోతున్నాం. ఏదో ఒక క్షణం ఒక రోజు గ్రహిస్తున్నాం, మళ్ళీ పక్క రోజు మళ్ళీ మామూలే. ఇంకెందుకంటే ప్రతిరోజు అన్నం పక్కన ముద్ద పెట్ట చెప్పారు, బాబా చెప్పారు, మాస్టర్ గారు వాళ్ళ నాన్నగారు చెప్పారు, చేశారు. ఒకరోజు పెడుతున్నా నేను, మరో రోజు మర్చిపోతున్నా. మనకి ఇంగిత జ్ఞానం ఉంది కదా, మనం చదువుకున్నాం కదా, సత్సంగం చెప్పుకుంటున్నాం కదా, మళ్ళీ ఒక రోజు మర్చిపోతున్నాను. మళ్ళా తినేసిన తర్వాత మళ్ళీ పక్కన ముద్ద పెడతాడు. నేను చేసిన పని అదే, పొద్దున అదే చేసిన నేను. ఏదో మాట్లాడతా బాగా ఒక రుచిగా ఉంది, ముందు కాబట్టి కూడా కనిపించాయి నేను టమాటా పచ్చడితో తినేసి సగం అయిపోయింది అన్నం కూడా. చూస్తే పక్కన ముద్ద లేదు, నేను ముద్ద లేదని చెప్పేసి మళ్ళీ ముద్ద పెట్టా. తృప్తి కోసం అంతే, ముందు మర్చిపోయినా లేదా? ఈమెకి సంస్కారం ఎలా జన్మతః వచ్చింది అంతే, జన్మతః కూడా రాలే. బాబా ఒకటే చెప్పాడు, అప్పటికి ప్రారంభమైంది. అందుకే శిష్యులు అంటే ఎవరు, ఎన్ని రకాలు ఉంటారు వాళ్ళు అంటే ఉత్తమ శిష్యుడు, మధ్యమ శిష్యుడు, అధమ శిష్యుడు. ఉత్తమ శిష్యుడు అంటే ఎలా ఉంటాడంటే గురువు యొక్క మనోభావాన్ని గుర్తించి ఆయన చెప్పకుండా చేసేవాడు. ఇంకొకడు చెప్పిన తర్వాత అది గుర్తించి సేవ చేసేవాడు, వీడు మధ్యముడు. ఇంకొకడు ఆయన చెప్పింది గుర్తించుకొని కూడా చేయకుండా ఉండేవాడు అధముడు. ఆయన ఎప్పుడు చెప్తానే ఉంటాడులేండి. మరి శిష్యులు మూడు రకాలు ఉన్నారు. మరి ఆమె ఏ శిష్యుడు? మధ్యలో ఉండింది. ఏది ఇంతకుముందు చెబితే కుక్కకు రొట్టేసింది, తర్వాత నిత్య జీవితంలో చెప్పకుండానే రోజు రొట్టి తీసుకోపోతా ఉంది. అంటే ఏంటి, మధ్యం నుంచి ఉత్తమకి వెళ్ళింది, బెటర్ నుంచి బెస్ట్కి వెళ్ళిపోయింది. అది ఉత్తమ శిష్యుని యొక్క లక్షణం. అది సేవ అంటే. మనకి చెప్పాడు నాకు మాస్టర్ గారు, రోజు ఇలా చేయరా అని. చెప్పింది ఇప్పుడు గుర్తుసి చేస్తా ఉండ. ఆయన చెప్పక ముందంటే ఒక నియమంగా నేను చేయగలుగుతున్నానా, ఈ క్షణం ఈ పని చేయాలి అని ఆయన చెప్పకుండా చేయగలిగితే ఉత్తమ శిష్యుల జాబితాలో మనం వెళ్ళగలం. చెబితే చేసేదే కష్టం.
ఇంక చెప్పకుండా ఎలా చేయగలుగుతాను నేను ఇప్పుడు? ఓ ఎన్ని చెప్పినా కూడా సరే ఒక పదం ఒకటి ఉంది కదా మనకి, ఇంగ్లీష్ వాడు నేర్పించిపోయాడా, ఏం పదం అదే?
సారీ.
అది ఏం పదమా?
సారీ.
అది వాడు నేర్పిన పదం అనమాట, సారీ. ఎన్నిసార్లు నన్ను మోసిపోతే లారీలు ఉండదు ఆయన దగ్గరికి. ఎంతమంది సారీ చెప్తున్నారు, ఎన్ని లారీలు కావాలి సారీలు మోసిపోయడానికి? లేకపోతే తల కొట్టుకుని పొరపాటు అయిపోయింది. ఎన్నిసార్లు పొరపాటు, ఎన్నిసార్లు చెప్పాలి వాడు? చెప్తూనే ఉంటాడు కూర్చుందా, ఇంకో చెప్పకుండా ఆయన చేసుకుంటాడు. ఇంకా ఆ స్థితికి మనం పోకూడదు, మన అధంలోకి రాకూడదు. మధ్యంలో ఉన్న మధ్యంలో నుంచి ఉత్తములుగా మారాలి. లక్ష్మీబాయి చేసింది మధ్యమ స్థాయికి చెందిన భక్తురాలుగా ఉండి ఉత్తమ స్థాయికి చేరుకుంది. మరి ఉత్తమ స్థాయి జరిగిన దానికి ఆమె ఎటువంటి ఫలితం వచ్చింది? ఇప్పుడు చూడండి, చెబితే పని చేసేవాడికి కూలోడికి ఎంత మనం కూలిస్తాం, చెప్పకుండా ఎక్కువ చేస్తాడు అనుకోండి, వాడికి ఏం చేస్తాం మనం?
ఎక్కువ చేస్తాం, బాగా చేసావు ఇస్తాం, బాగా చేసావు.
ఎక్కువ ఇస్తామేమా? అదే బాబా కూడా. మరి ఆమెకేం చేశాడు? సమాధి అయ్యే ముందు ఆమెకి మొట్టమొదటి 4 రూపాయలు ఇచ్చాడు, తర్వాత 5 రూపాయలు ఇచ్చాడు, 9 రూపాయలు ఆమెకి ఇచ్చాడు. ఇప్పటికీ అది గుర్తుగా షిరిడీలో ఆ లక్ష్మీబాయి ఇంట్లో అలాగే ఉంది.
9.
ఫ్రేమ్ కట్టి చూసారా ఫోటో ఎప్పుడన్నా? ఫ్రేమ్ కట్టి మన రూపాయలను పెట్టి పూజిస్తూనే ఉన్నారు. మరి ఎంత గొప్పటి ప్రసాదం, బాబా స్వహస్తాలతో ఇచ్చిన ఆ రూపాయి నాణాలు వాళ్ళ ఇంట్లో ఉండి పూజింపబడుతున్నాయంటే వాళ్ళు ఎంత అదృష్టవంతులు. అది బాబా ఆమె ఇచ్చిన ప్రసాదం, వరప్రసాదం. అంటే ఉత్తమ శిష్యుడికి చెప్తే ఎటువంటి ఫలితం పొందుతాడు? సద్గురు యొక్క సంపూర్ణ అనుగ్రహం ఎప్పుడు పొందుతారు? ఆ నాణాలు వాళ్ళ ఇంట్లో ఉన్నాయంటే మరి ఆయన చేత ఉన్నట్టే కదండి, నిరంతరం కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు కదండి. ఆ ఉత్తమ శిష్య లక్ష్యం ఏర్పరచుకోమని ఈ లక్ష్మీబాయి షిండే ద్వారా మాస్టర్ గారు మనకు అందిస్తున్నారు. కాబట్టి మరి ఆయన అభిషేకం ఏంటి మనం చేయవలసింది? మాస్టర్ గారు సత్సంగం అంటే ఇష్టం కాబట్టి ఆ సత్సంగాన్ని మనం నిరంతరం నిర్విఘ్నంగా జరుపుకుంటూ పోవాలి. సత్సంగానికి పోవాలనా, వారం వారం ఏడు వారం ఏడు తిరుగుదామా అని ఆలోచిస్తూ ఉంటాను నేను అప్పుడు. ఆడపోయి దేగల పాలనకి నాయన ప్రతి వారం పోవాల్సిందే, ఇప్పుడు ఊరికి పోయేదానికిలే, ఒక మనవరాలు చూడడానికి పోయేదానికిలే, ఏం దెబ్బ అనుకున్నారు అనుకోండి. నేనేమన్నా మధ్య నుంచి అదనంలోకి వెళ్ళిపోతా ఉన్నా.
అలా కాదు, ఇది బాబా మాస్టర్ గారికి ప్రీతికరమైంది, ఇది మనం చేయాలి. అది ఎండ రాని, వాన రాని, గాలి రాని, ఏమైనా రాని ఆయన దృష్టిలో మనం పడాలి. జనాల దృష్టిలో పడితే కాదు. జనం ఎక్కువ ఉంటే సత్సంగం చెప్పడం, జనం తక్కువగా ఉంటే తలపోటు అది తప్పించుకోవడం, ఇట్లా చేసేవారు అలవాటు. మేము ఇప్పుడు తగ్గించుకోవాలి కదండి. కాబట్టి ఉత్తమ శిష్యుడిగా మారడానికి మనం తీవ్రమైన కృషి చేయవలసిన అవసరం ఉంది. దీనికి మన 4 రూపాయలు, తర్వాత 5 రూపాయలు ఇచ్చాడు. ఏంటి 4 5 ఒకేసారి 9 రూపాయలు ఎందుకు ఇవ్వలేదు? ఆ 9 రూపాయలు నవవిధ భక్తికి సంకేతంగా, అంటే భక్తి 9 విధాల భక్తులు ఉన్నాయని చెప్తారంట. అది శ్రవణము, స్మరణము, కీర్తనము, పాదసేవ, అర్చన, నమస్కారము, దాస్యము, సఖ్యము, ఆత్మనివేదన. ఈ 9 కలిగి ఉండు అని బాబా ఆమె ద్వారా మనం చెప్తున్నాడండి. రెండవది 4 5 ఇచ్చాడు, 4 రూపాయలు ఇచ్చాడు, 5 ఇచ్చాడు. ఈ 4 ధర్మార్థ కామమోక్షాలు అనుకుంటే ముందు దాన్ని కలిగి ఉండు, ధర్మ అర్థ కామమోక్షాలు కలిగి ఉండు. ప్లస్ 5 ఇచ్చాడు. ఆ 5, ఆ నాలుగిటిని 5 జ్ఞానేంద్రియాల ద్వారా దాన్ని లింక్ చేసుకో, 5 కర్మేంద్రియాల ద్వారా దాన్ని తో ప్రయాణం సాగించు. ఏదైనా పెట్టుకోవచ్చు. 5ని జ్ఞానేంద్రియాలుగా పోల్చుకుందాం, లేదా కర్మేంద్రియాలుగా పోల్చుకుందాం, లేదా పంచప్రాణాలుగా తీసుకుందాం. ఈ వీటి పంచప్రాణాల ద్వారా తీసుకుంటావా, జ్ఞానేంద్రియాలు తీసుకుంటావా, కర్మేంద్రియాలు తీసుకుంటా, నీ ఇష్టం. ఆ 5ని ఈ 4ని అనుసంధానం చేసుకుంటూరా. ఈ 4 అంటే త్రికరణ శుద్ధిగా నువ్వు చేయగలగాలి అనే భావం కూడా మనం భావించుకుందాం. ఈ శాస్త్రంలో చెప్పాలా చెప్పలేదా అని కాదు. 4 ఇచ్చాడు ప్లస్ 5 ఇచ్చాడు. ఆ 4ని 5తో నువ్వు అనుసంధానం చేసుకో. 2 కలిపితే 9. 9 శాశ్వతం. ఎందుకంటే 9 2లో ఎంత? 18. 1 ప్లస్ 8 ఎంత?
9.
9. అలాగే 9 8 ఎంత?
9 8 72.
72. 7 ప్లస్ 2 ఎంత?
9.
9. 9 శాశ్వతం. కాబట్టి నవవిధ భక్తి శాశ్వతంగా నువ్వు పదిలంగా నీ హృదయంలో ఉంచుకో అని బాబా ఇచ్చాడేమో.
అంటే ఉత్తమ శిష్యులు ఎన్ని రకాలు? అందులో ఉత్తముడు, మధ్యముడు, అధముడు. మనం ఏ స్థాయికి వెళ్ళాలి? ఉత్తమ స్థాయికి వెళ్ళగలగాలి. ఉత్తమ స్థాయికి వెళ్ళగలిగితే భగవంతునికి ప్రీతిపాత్రలు మనం కాగలం. ప్రీతిపాత్రమైతే ఆయన మనకు సాధనపరంగా అన్నీ కూడా సమకూర్చగలడు, లౌకికంగా పారమార్థికంగా కూడా. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిరంతరం చేసుకుంటే ఇక్కడ దీనికి చదువుతో సంబంధం లేదు, సంస్కారంతో సంబంధం. ఎంత చదువుకున్నా కూడా బుర్రకెక్కించుకోలేకపోతే ఏం ఉపయోగం ఉంటుంది? చదువురాని వారు కన్నప్ప, చదువురాని ఆమె శబరి. ఆలోచించండి, వాళ్ళు ఏం పాండిత్యం ఎందుకున్నారు? ఇవి రోజు ఏమైనా హారతులు పోయిందా? లే, రోజు బాబా చెప్పాడు కాబట్టి రోజు రొట్టి తీసుకుని ఆడ పెట్టింది. ఈ బాబాని మనం ప్రతిరోజు అన్నం వండగానే ఆ భగవంతుని నివేదన ఇవ్వాలి అని ఒక ముద్ద బయట పెట్టామనుకోండి, ఎంత సత్ఫలితం వస్తుందో మాటలు వ్యక్తం చేయలేమండి. అలా చేయడం ద్వారా ఒకరికి వాళ్ళ పాప అమెరికాకి వెళ్ళింది, ఆడు ఎవరో తెలియదు. ఎవరు కొత్తగా పోయినప్పుడు బంధువులు లేదనుకోండి, ఆ పాప వెళ్ళగానే ఏదో నెట్లో చూసి ఎవరో ఒక ఫ్రెండ్ కూడా కాదు, నెట్లో చూసి మనకి వస్తున్నానంటే వాళ్ళు రిసీవ్ చేసుకొని అమ్మ కూతురు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఆ అమ్మాయి రూమ్ దొరికేంత వరకు వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారంటే దానికి కారణం ఏంటంటే వాళ్ళ తల్లి ప్రతిరోజు బాబా గుడికి వెళ్ళి నిరంతరం భిక్ష పెట్టేది. ఇప్పుడు కదా బాబా రోడ్లు గిడ్లు బాగున్నాయా? రోడ్లు ఉండవు, మోకాళ్ళ గుంటలు. అక్కడ ఉంది బాబా మందిరం. తుఫాను వచ్చినా కూడా సరే అక్కడికి ఇక్కడికి చాలా దూరం. ఎంత దూరం అంటే షా రోడ్డు నుంచి డేగలపాలెం ఇంత దూరం ఉంది, నడిచిపోవాలి. ఆ తల్లి చేసిన సేవకి బాబా మెచ్చి వాళ్ళ బిడ్డకి ఎక్కడో అమెరికాలో దూరంగా ఉంటే అక్కడ ఎవరో ముక్కుమొఖం తెలియని వాళ్ళు, ఏదో నెట్లో పరిచయం అయిన వాళ్ళు, తల్లి కూతురు ఇద్దరు వచ్చి ఆమె తీసుకుపోయి ఆ పాపకి చూశారంటే మరి మనం పెట్టే భిక్షకి ఎంతటి ఉత్తమ ఫలితం ఉంటుందనేది మనం ఆశించాలి, మనం గుర్తించాలి. కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే మనం ప్రతిరోజు వండిన వంటల్లో కొంత భాగాన్ని మొట్టమొదటి ఒక ముద్ద తీసి బయట వదిలిపెట్టేయడమే. అది కాకులు తిందా, పిల్లులు తిందా, చీమలు తిందా, ఈగలు వాలిందా మనకొద్దు. అన్ని రూపాల్లో బాబా స్వీకరిస్తాడు. ఈ శ్రద్ధకి ఎంతో శ్రద్ధ చేయగలిగితే మనం ఉత్తమమైన ఫలితాన్ని మనం పొందగలం. నిజంగా ఆయనకు ఉత్తమ శిష్యులుగా రూపుదిద్దుకోగలం. ఇది ఈరోజు మనకి ఈ లక్ష్మీరాయ ద్వారా మనకి మాస్టర్ గారు అందించిన సత్యం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.
భరద్వాజ్ మహారాజ్ కీ జై.
గురుదేవ దత్త.
దేవ దత్త.